newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం పెద్ద సీది గ్రామం చంద్రయ్యపేటలో జరిగిన అగ్ని ప్రమాదం. ఈ ఘటనలో ఆటోమొబైల్ షాప్ కు పక్కనే ఉన్న మెకానిక్ షెడ్ తో సహ రిపేరింగ్ కి వచ్చిన 8 బైకులు అగ్నికి దగ్ధమయ్యాయి. ఈ మెకానిక్ షాప్ పైనే జీవనం గడుపుతున్నటువంటి కొమనాపల్లి గ్రామానికి చెందిన దోమ ధర్మారావు అనే మెకానిక్ బైక్ రిపేర్లు చేస్తుండగా అతనికి సపోర్టింగ్ గా మొర్రి వెంకటరమణ బైకులకి సంబంధించిన మెటీరియల్ మొత్తం తెస్తూ ఉంటాడు. ఇలా ఇద్దరు షాపును కొనసాగిస్తున్న సమయంలో నవంబర్ 22, 2023 బుధవారం ఉదయం 7 గంటలకు ఒక్కసారిగా లోపల నుంచి మంటలు చెలరేయడంతో చుట్టుపక్కల ఉన్నవాళ్లు చూసి అప్రమత్తం చేశారు. అయినప్పటికీ కొత్తూరు మండలం నుంచి ఫైర్ ఇంజన్ వచ్చేసరికి ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోయింది. ఎందుకంటే అప్పటికే 2 షాపులు కాలి బూడిదయ్యాయి. ఈ ఘటనకి కారణం షార్ట్ సర్క్యూట్ అని షాపు నిర్వాహకులు తెలియజేశారు. ఇంతటి ప్రమాదం సంభవించినప్పటికీ ఎలాంటి ప్రాణాపాయము జరగలేదని, 8 బైకులు కాలి బూడిద అయిపోయాయి అని స్థానికులు చెబుతున్నారు. ఒక షాపులో 16 లక్షల వరకు, ఇంకో షాపులో 12 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్టు షాపుల యజమానులు చెబుతూ కన్నీరు పెట్టుకున్నారు.
ఇవన్నీ చూసాం మేము నా సర్వీస్లో.
ఎన్ని గంటలకు జరిగింది?
7 టైం అవుతుంది. 7:30.
మార్నింగ్. ఎలా జరిగింది అనుకుంటున్నారు?
Short circuit.
Short circuit అండి. దీంట్లో ఏమేమి ఉంటాయి?
మొత్తం బైక్ సామాన్లు మొత్తం ఉంటాయి.
మొత్తం ఆటోమొబైల్స్.
ఆటోమొబైల్ సామాన్లు, బళ్ళు, అన్ని బళ్ళకు సంబంధించి.
ఎవరు చూసారండి?
ఇక్కడంటే ఎవరో ఇక్కడ కూర్చుంటారో అది చూసారు. చంద్ర కుమరం చంద్ర రోడ్ అంటే వెళ్తుంటే చూసారు, పొగ వస్తుంది.
ఇది ఎంత ఉంటుంది మొత్తం టోటల్?
16-17 లక్షల దాకా ఉంటుంది మెటీరియల్ మొత్తం.
ఒక షాపు?
ఒక షాప్ సార్.
మీ ఒక షాపు 16-17 లక్షలు.
మా ఆటోమొబైల్ సంబంధించి.